చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఒక్క మెతుకు కూడా వదలకుండా ఇష్టంగా తినే మినబ్బేళ్ళ పచ్చడి నా స్టైల్లో నేను ఎలా చేసి చూపిస్తాను. వచ్చేసాను వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక్క డ్రాప్ ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ మినపప్పు. దీన్ని సపరేట్ గా ఎందుకు వేయించుతున్నానో తర్వాత చెప్తాను. మినపప్పుని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి, మీరు ఫీల్ అవుతారు నెయ్యి స్మెల్. ఏడు గాని ఎనిమిది గాని మీడియం సైజ్ టమోటాలు, చింతపండు, అంత కళ్ళుప్పు వేసి మగ్గబెట్టేసేయండి. చేసిన ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి ఈ మటుకు ఫస్ట్ బాగా మెత్తగా గ్రైండ్ పెట్టేసేయండి. ఆ తర్వాత మినపప్పు, చిన్నులపాయ, కళ్ళుప్పు వేసి లైట్ గా మిక్సీ పట్టండి. సపరేట్ గా మినపప్పు ఎందుకు ఫ్రై చేసారో మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉండిద్ది. ఎండుమిర్చి తోటి పొడిగొట్టేసాం అనుకోండి మెత్తగా అయిపోద్ది. మినపప్పు కచ్చాపచ్చాగా నలిగి అన్నం తినేటప్పుడు పంటి కింద తగులుతుంటేనే భలే ఉంటది అసలుకి. మిక్సీ ఉందా మిక్సీలో రుబ్బేసుకోండి, రోల్ ఉందా రోట్లోనే దంచుకోండి, అది మన చాయిస్, అంతేగాని రోలే ఉండాలి రూల్ అయితే లేదు. టమోటాలని మిక్సీ పట్టిన ఎండుమిర్చి పొడిని, పెద్ద ఉల్లిపాయని మొత్తం రోట్లో నూరేసుకొని లాస్ట్ లో తాలింపు వేసుకోకపోయినా బానే ఉంటది. నేను వేసే నూనె, చిన్నులపాయలు, ఆవాలు, జీలకర్ర.